రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రండి, వారికి వచ్చిన కూర్చోండి, తాళ్ళకి వచ్చిన కూర్చోండి. వెనకమాల ఇబ్బంది పడతారు, చాలా మంది ఉన్నారు వెనకమాల, కూర్చోవాలి.
హలో, వాళ్ళు బాలపాటి గారు ఏమన్నా లైన్లో రావాలండి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో, అంబేద్కర్ యూత్ కల్చర్ అప్పరావు గారు మర్రిపూడి వద్ద రావాలి.
హలో, ఎవరు ప్రోగ్రామ్ రావాలండి, పర్మిషన్ కావాలండి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు ప్రెసిడెంట్ గారు, కాకుమాను ఎంపీపీ గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కుమ్మరి చంద్రమ్మ గారు, రాసోటివారిపాలెం వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొట్టారి వెంకట స్వామి గారు, చెరుకుపల్లి వారి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో లక్ష్మీనారాయణ గారు, దమ్మన్నవారిపాలెం వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. అంబేద్కర్ యూత్ కచ్చల అప్పలం గారు మర్రిపూడి వారి జత రావాలి మైసూరు గిత్తలు. ఆ తదుపరి వెంటనే ముందరు విజయలక్ష్మి గారు సోపిరాల రెడీగా ఉండాలి, వెంట వెంటనే రావాలండి.
తోలలేదు కదా, అందుకని అనుమానం కట్టారు.
అడుగుల్లో సెకండ్లలో పోతే కురుక్షేత్ర మహాసంగ్రామమే.
తీసుకురా జాగ్రత్త.
దేనికని వెళ్ళి చేసిన
వెళ్తున్నాను అనుకున్నాను, ఖాళీ అని కాదు, నేనే వెళ్దాం, నేనే వెళ్దాం.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రామినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు వారి జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మన గ్రామంలో ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా ముందుండి వారి వంతు ఎంతో కొంత సహకరించి కార్యక్రమాల్లో భాగంగా మన గ్రామంలో సుమారుగా పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి బ్రహ్మాండంగా అందరికీ సహకరిస్తున్నటువంటి పెద్దలు
ముందు బాగా
వెల్లటూరి మల్లికార్జునరావు పంతులు గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో బండిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా బహుమతులు కూడా వెల్లటూరి రామకృష్ణ పంతులు గారు వారికి మల్లికార్జునరావు పంతులు గారు వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెల్లటూరి మల్లికార్జునరావు పంతులు గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
ఆహా! ఆహా!
ఏందో
నువ్వా నేనా, నువ్వా నేనా? ఆహా!
తాడి అట్లా చేస్తున్నా.
ఆకర్షక. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి, తిరిగి రెండు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. మూడు నిమిషం ఉన్నది, సమయం మూడు నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి రెండు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. కచ్చర అబ్బరం గారు, అంబేద్కర్ యూత్ మర్రిపూడి బయలుదేరి రావాలండి. పదమూడు జతలు బయలుదేరి రావాలి. మొత్తం పద్దెనిమిది జతలు. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పన్నెండో జతగా పోటీలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది సమయము, రెండు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమి కొడుతున్నారు? ఇదో గ్యాబీరా.
కచ్చర అబ్బరం గారు, మర్రిపూడి అంబేద్కర్ యూత్ బయలుదేరి రావాలి. వచ్చేసారి కోర్టులకు వచ్చేసేయాలి. ఆ తదుపరి వెంటనే వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొంగర విజయలక్ష్మి గారు, సోపిరాల. హలో, కాబట్టి వెంకట్రావు గారు అందరూ రావాలి. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
దూరాన్ని తొమ్మిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది.
కాదు,
ఆ!
తాగినా లేదు, లేదు తాగినా లేదు.
హలో.
దాని కూడా తోలు, ఇక్కడ లాక్కెళ్ళి చాలు.
కేక మొదలైంది.
అయిపోయింది, అయిపోయింది.